భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ సమితి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా రోజురోజుకి పెరిగిపోతున్న నిత్యావసర వస్తువుల ధరలు నియంత్రించాలని, ప్రజా పంపిణీ వ్యవస్థను పటిష్టపరచాలని, ప్రభుత్వ చౌక దుకాణాల ద్వారా 14 రకాల నిత్యావసర వస్తువులు పేద ప్రజలకు అందించాలని, కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని, కొత్త పెన్షన్లు ఇవ్వాలని, పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను తగ్గించాలని, పెట్రోల్, డీజిల్, గ్యాస్లను జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని, కొట్టాలు వేసుకున్న పేదలకు పట్టాలు ఇవ్వాలని, జగన్నాథగట్టులోని టిడ్కో ఇందిరమ్మ గృహాలు లబ్ధిదారులకు ఇవ్వాలని, అలాగే స్థానికంగా ఉన్న బంగారుపేటలోని కేసీ కెనాల్ పైన తక్షణమే సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టాలని, మురికి కాలువలు, రోడ్లు వేయాలని, జనార్దన్ రావు నగర్లో ఇళ్లపైన కరెంటు తీగలు వెళ్లడంతో ప్రజలు రోజురోజు భయపడుతూ బతుకుతున్నారని, ఈ సమస్యను కూడా పరిష్కరించాలని, ఇందిరమ్మ గృహాల పేరుతో ఇల్లు కట్టుకుని లబ్ధిదారులకు ఇప్పటిదాకా వారి చేతికి ఒరిజినల్ పట్టాలు ప్రభుత్వం ఇవ్వకపోవడం, జగనన్న పేరు మీద రిజిస్ట్రేషన్ అయిన రిజిస్ట్రేషన్ పేపర్లు చెల్లుబాటు కావనే అభద్రతా భావంతో ప్రజలు ఉన్నారని, కావున అన్ని సమస్యలను తమరు పరిష్కరించాలని భారత కమ్యూనిస్టు పార్టీ కర్నూలు నగర సమితి ఆధ్వర్యంలో ఈ ధర్నా చేపట్టడం జరిగింది.
ఈరోజు జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమం ప్రధాన ఉద్దేశం, భారతదేశంలో పరిపాలన చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు 2014కి ముందు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ దేశంలో పరిపాలన అందిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా పేద ప్రజల్ని విస్మరించింది. విస్మరించిన దాంట్లో భాగంగానే రోజు రోజుకు నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా పెరిగిపోతా ఉన్నాయి. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు కూడా సామాన్యునికి అందే ధర పరిస్థితుల్లో లేదని చెప్పి ఆనాడు నరేంద్ర మోడీ గారు అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే అన్ని రకాల నిత్యావసర వస్తువుల ధరలు, పెట్రోలు, డీజిల్, గ్యాస్ అన్ని కూడా అదుపు చేస్తాం, నియంత్రణ చేసి పేద ప్రజానీకానికి అందరికి కూడా నిత్యావసర వస్తువుల ధరలు సరసమైనటువంటి ధరకు అందిస్తానని చెప్పి ఆ రోజు మోసపూరితమైనటువంటి మాటలు పలికినటువంటి నరేంద్ర మోడీ గారు ఈ రోజు ఇదే దేశంలో అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ ఆ 2014లో ఒక గ్యాస్ సిలిండర్ 420 రూపాయలు ఉంటే ఈ రోజు 1000 రూపాయలు సిలిండర్ ఉన్నది. ఒక ఆయిల్ ప్యాకెట్ ఆ రోజు 60 రూపాయలు ఉంటే ఈ రోజు 180 రూపాయలు ఆయిల్ ప్యాకెట్ ఉంది. చింతపండు, ఉప్పు, అన్ని రకాల నిత్యావసర వస్తువులు కొనే తినే పరిస్థితులు ఈ రోజు పేద ప్రజానికం లేకుండా పోయింది. దాంట్లో భాగంగానే ఈరోజు భారతదేశ వ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఉన్న జాతీయ సమితి పిలుపులో భాగంగానే ఈరోజు కర్నూలులో ఉన్నటువంటి జిల్లా పరిషత్ అర్బన్ ఎంఆర్ఓ కార్యాలయం ముందు మా భారత కమ్యూనిస్ట్ పార్టీ పేద ప్రజల పక్షాన నిరసన తెలియజేస్తా ఉన్నాము. ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారు బుద్ధి తెచ్చుకొని కనీసం ఊరికే సూటు బూటేసుకొని సోపు టప్పుగా ఉండడం కాదు, లేకుంటే విదేశాలకి అంటే విదేశాలకు ప్రయాణంగా అయ్యేది కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల జనాభాలో 80 కోట్ల పైచిలకు అనేక మంది పేదలు ఉన్నారు. అట్లాంటి పేదలకు నిత్యావసర వస్తువుల సరసమైనటువంటి ధరలు అందించాల్సినటువంటి బాధ్యత నరేంద్ర మోడీ గారి పైన, ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పైన ఉన్నది. ఆ వైపున ఆలోచన చేయకుండా ఎప్పటికెప్పుడు ప్రజల్ని మభ్య పెట్టడానికో, ప్రజల్ని డైవర్ట్ చేయడానికో ఏదో రకమైనటువంటి ఇష్యూ పైన ఈరోజు కేంద్ర ప్రభుత్వం కాలయాపన చేస్తా ఉంది. దాంట్లో భాగంగానే నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా, నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాము. ఇది ప్రారంభం మాత్రమే, అంతమయ్యేంత వరకు కూడా పేద ప్రజానికానికి నిత్యావసర వస్తువుల ధరలు అన్ని కూడా సరసంగా అందేంత వరకు కూడా పేద ప్రజానికానికి చౌక దుకాణాల ద్వారా 14 రకాల నాణ్యమైనటువంటి సరుకులు అందించేంత వరకు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ పేద ప్రజల కోసం పోరాటం చేస్తానే ఉంటుంది. ఆ వైపున రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి ఈ ధర్నా సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు హెచ్చరిక చేస్తా ఉన్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.